కర్నూలు జిల్లాలోని ఆదోని డివిజన్లో ముప్పై ఆరు లక్షల ఖర్చుతో కొత్త ట్రాఫిక్ సిగ్నల్స్ ఏర్పాటుపై నూర్ అహ్మద్ ఆర్టీఐ ద్వారా వివరణ కోరారు. పాత సిగ్నల్స్ పనికి రాలేదని ఎవరు నిర్ధారించారో నిపుణుల నివేదికలు, కొత్త సిగ్నల్స్ కొనుగోలు రసీదుల నకళ్లు ఇవ్వ ఆయన అభ్యర్థించారు. అదేవిధంగా శ్రీనివాస భవన్ వద్ద డివైడర్ తొలగించినప్పటికీ ట్రాఫిక్ సిగ్నల్స్ ఎందుకు ఏర్పాటు చేయలేదని కూడా ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో నాయకుడు నాగేంద్ర యాదవ్ పాల్గొన్నారు.
ओके, कितना आ रहा है आप? इधर आ रहा है,
జర్రారా.
స్టార్ట్ करेंगे। ఆదోని ప్రజలకు స్వాగతం. ఈరోజు మరి ఆదోనిలో ట్రాఫిక్ సిగ్నల్స్ వేయడం జరిగింది. వాళ్ళు చెప్పిన మాట ఏమంటే, ఆదోని ట్రాఫిక్ సిగ్నల్స్ వేస్తే ట్రాఫిక్ తగ్గుతుందని ఒక వింతవాదం తీసుకొచ్చారు మన ఎమ్మెల్యే గారు కావచ్చు, అధికారులు కావచ్చు. కానీ ఆశాస్పద విషయం ఏమంటే, ఈ యొక్క ట్రాఫిక్ సిగ్నల్స్ వేసిన చోట రోడ్డు చాలా ఇరుగ్గా ఉండడం వల్ల రోడ్లు చాలా పనికిరావని చెప్పి ఎవరైనా ఇంజనీర్లు రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్టు అడిగినాము. తర్వాత కొత్తవి కొన్నారు. కొత్తవి కొన్నప్పుడు మరి వాటి బిల్లు ఏ కంపెనీతో కొన్నారు, వాటి కన్ఫిగరేషన్, గ్యారంటీ, వారంటీ అడగడం జరిగింది. మరీ ముఖ్యంగా మరి పాతవి ఏదైతే సిగ్నల్స్ తీసి పడేశారో ఎక్కడ ఎక్కడున్నాయని క్వశ్చన్ చేయడం జరిగింది. ఇక చివరిగా అత్యంత రద్దీగా ఉండేటువంటి శ్రీనివాస్ భవన్ వద్ద ట్రాఫిక్ సిగ్నల్స్ వేయలేదు, ఎందుకు వేయలేదు? మొత్తం డివైడర్లు సుమారుగా బయలుదేరితే మనము ముక్కాలు కిలోమీటర్లకు మనము పెద్ద ఆసుపత్రి దగ్గర పోయి, మున్సిపల్ దగ్గర మిస్ అయితే పెద్ద ఆసుపత్రి దగ్గర పోయి మనం టర్న్ తీసుకోవాలి. ఎంత అన్యాయం చూడండి ఒకసారి. మరి దాని బదులు బ్రిడ్జి వద్ద, పాత బ్రిడ్జి వద్ద డివైడర్లు తొలగించి సిగ్నల్స్ వేసి అక్కడి నుంచి డైవర్షన్ తీసుకుంటే ప్రజల సమయము, పెట్రోల్ వృధా కాదని చెప్పి మనవి చేసుకుంటాను. ఖచ్చితంగా ఈ యొక్క వచ్చిన ఆన్సర్లు బట్టి ఎలా ముందుకు పోవాలని మేము ప్లాన్ చేస్తాము. ధన్యవాదాలు. నా పేరు నూర్ అహ్మద్, ఆదోని జిల్లా సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు.